రాయలసీమ ఇన్ఛార్జ్ ఎస్ ఆనంద్ ప్రొద్దుటూరు పారిశుధ్యంపై ఆగ్రహం వ్యక్తం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా పడకేసిన పారిశుధ్యం నిర్లక్ష్యం వహిస్తున్న మున్సిపల్ సిబ్బంది పట్టించుకునే అధికారులు ప్రొద్దుటూరు పారిశుధ్యం గాలికి చలనం లేని కూటమి ప్రభుత్వం ప్రొద్దుటూరు మున్సిపాలిటీ సున్నంబట్టి వీధిలో ఉన్న దౌర్భాగ్య పారిశుధ్య దుస్థితి అధికారుల పట్టణ పర్యవేక్షణకు లక్షల రూపాయల ఖర్చు కాని ఫలితం శూన్యం. ఇక్కడ నూతనంగా రోడ్లు మరియు కాలువలు నిర్మించడానికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకునే అధికారులు నూతన రోడ్డు కాలువలు ఆలస్యమైన కనీసం సకాలంలో పూడికలు మరియు చెత్త ఎత్తకుండా చోద్యం వహిస్తున్న మున్సిపల్ అధికారులు సిబ్బంది తక్షణమే అధికారులు స్పందించి పారిశుధ్యాన్ని అదుపులో ఉంచాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా.
కమిషనర్ గారికి కానీ అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ కాల్ చేస్తే గంట నుంచి ఇక్కడ ఎవరు రాలేదు. ఈ రోజు చూస్తా చూడండి ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రోజు కాలువలు ఉన్నాయో. రోడ్ల మీద ఈ మురికి నీళ్ళు వచ్చేస్తా ఉన్నాయి. ఏం చేస్తా ఉన్నారు అధికారులు? ఏం చేస్తా ఉన్నారు? ప్రజలు పన్ను కట్టట్లేదా? లేకుంటే ప్రభుత్వ బాధ్యత లేదా? ప్రజలకు చూడండి చూడండి ఎలా ఉందో. ఇక్కడంతా నివాసం ఉండే ఎంత దాదాపుగా రెండు వందల ఇల్లు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇలా ఇదేనా పరిస్థితి? కూటమి ప్రభుత్వం ఇదేనా చేస్తున్నది? కేవలం మీడియాకే పరిమితమైన ఈ రోజు ఉన్న ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. చూడండి కాలం తీయక ఎన్నో లేదో చూడండి ఎలా ఉందో పరిస్థితి. దీనికి ఎవరు బాధ్యులు? కమిషనర్ బాధ్యులా? ఎవరు బాధ్యులా చెప్పండి దీనికి? కమిషనర్ బాధ్యులా లేకుంటే శానిటరీ ఇన్స్పెక్టర్ బాధ్యులా, శానిటరీ సెక్రటరీ బాధ్యులా చెప్పండి. చెత్త తీయకుండా ప్రజలకు ఇబ్బందికరంగా చూడండి ఎలా ఉందో. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఉండాలా? ఎక్కడుండవు అసలు? ఏంది ఇది? ప్రొద్దుటూరు నడిబొడ్డున్న అన్వర్ హాల్ దగ్గర ఉన్న పరిస్థితి ఇది. చూడండి చెత్త ఎలా పేరుకుపోయిందో. డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వానికి, అలాగే ఈ అధికారులకు తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాము. ఇలా చేస్తే తీవ్ర పరిణామాలు తప్పవు. ఏ స్థాయికైనా వెళ్తాం. ఎప్పటికప్పుడు రోడ్లు రోడ్లు కానీ ఈ కాలువలు కానీ శుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు.